Shanmukh గారు నమస్కారం అండి.
నమస్తే అండి.
వైసీపీ పార్టీ ఇప్పటికే చాలామంది ఎప్పుడైతే అంత దారుణమైన ఓటమి చవి చూశారో ఇప్పటికే వైసీపీలో రాజ్యసభ సభ్యులు కావచ్చు ఒక్కరు కూడా లేరు, దాదాపు సాధ్యమైనంత ఖాళీ అయిపోయిందని చెప్పుకోవాలి. అయితే ఓ పక్క పార్టీలో అందరూ రాజీనామాల పర్వం మొదలవుతూ ఉంటే మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు పర్యటనలు కావచ్చు, ఇప్పుడు సెప్టెంబర్ మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల పాటు ఉండబోతుంది. ఒక పార్టీ ఖాళీ అయిపోతుంటే దానికి సంబంధించి సమీక్ష నిర్వహించుకోకుండా ఇలా విదేశీ పర్యటనలు చేయడం ఎంతవరకు సబబు అంటారు?
ఇక్కడ మీరు బాగా గమనించినట్లయితే గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్లో కూడా ఇదే కథనాన్ని ప్రచురించారు. గ్రేట్ ఆంధ్ర అంటే మీకు తెలిసినదే, బ్లూ మీడియాలో భాగంగా ప్రాచుర్యం పొంది పొందింది.
అవును. ఓకే.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా సపోర్ట్ చేస్తుంది ఆ పత్రిక అని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక బలమైన నమ్మకం ఉంది. మరి ఇటువంటి సందర్భంలో గ్రేట్ ఆంధ్ర పత్రిక కూడా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా పోస్ట్ చేసే పరిస్థితికి వచ్చిందంటే ఆ పార్టీలో ఎటువంటి క్రైసిస్ ఉంది, నాయకత్వం కొరత ఏ విధంగా ఉంది, పార్టీ ఉనికి ఏ స్థాయిలో ఉందనే దానికి గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్ ప్రచురించిన కథనం కూడా ఒక ఉదాహరణగా చెప్పవచ్చు.
ఓకే.
మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు రాజ్యసభలో నాకు పదకొండు మంది సభ్యుల బలం ఉంది, లోక్సభలో నాలుగు సభ్యుల బలం ఉంది, మొత్తం పదిహేను మంది ఉన్నారు నాకు. గతంలో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి నీకు పదహారు ఉన్నారు, నాకు పదహైదు ఉన్నారు, నీకు నాకు ఒకటి, మహా అయితే ఒకటి తేడా అని చెప్పేసి అనడం జరిగింది.
అవును.
మరి ఈ పదకొండు మంది రాజ్యసభ సభ్యుల్ని బలం ఉంది కాబట్టి నాకు ఢిల్లీలో గుర్తింపు ఉంటుంది, అపాయింట్మెంట్లు కానీ నాకు బలం ఉంటుంది, నా మాటకు ఒక స్టేచర్ ఉంటుందని చెప్పేసి కొన్నాళ్ళు అల్లారు.
అవును.
మరి ఇప్పుడు దురదృష్టవశాత్తు జగన్మోహన్ రెడ్డి గారి నమ్మిన బంధువులైనటువంటి మోపిదేవి వెంకటరమణ గారు అయితేనేమి, బీద మస్తాన్ రావు గారు అయితేనేమి, వీళ్ళ వీళ్ళందరూ ఎందుకు దూరం అవుతా వచ్చారు?
ఓకే.
మీకు తెలుసు, ప్రజలందరికీ తెలుసు. మోపిదేవి వెంకటరమణ గారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రతి కేసులో ఉన్నటువంటి ఒక బాధ్యుడు. అతను కూడా ఏ ఏ ఫోరో ఏ ఫైవ్ ఏ సిక్స్లోనో ఉంటాడు మోపిదేవి వెంకటరమణ గారు.
అవును.
మరి ఇటువంటి వ్యక్తి కూడా ఆ పార్టీకి రిజైన్ చేయడానికి గల కారణం ఏంటి? అతను ఏమంటున్నాడు, నేను పార్టీకి అన్ని రకాలుగా త్యాగం చేశాను, అన్ని విధాలుగా ప్ర జగన్మోహన్ రెడ్డి గారికి నేను సపోర్ట్ చేశాను, కానీ నాకు ఏ ప్రాతినిధ్యం కల్పించలేదు, నాకు అంత ఇవ్వలేదు అని చెప్పేసి. మరి ప్రాంతాల వారీగా గతంలో చూశాము, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత నూట యాభై ఒక్క సీట్లతో ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది.
అవును.
రాయలసీమకు ఒక రెడ్డిని, ఉత్తరాంధ్రకు ఒక రెడ్డిని, మధ్యలో ఉన్నటువంటి ప్రాంతానికి ఒక రెడ్డిని పెట్టేసి అధికారికంగా ధనుంజయ రెడ్డి, సకల శాఖ మంత్రిగా సజ్జల రామకృష్ణారెడ్డి గారిని నియమించుకొని పరిపాలన చేసిన ప్రజలందరికీ తెలుసు.
మరి ఈ కోటరీని అంతా దాటుకొని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వెళ్ళే పరిస్థితి లేదు.
ఓకే.
మినిస్టర్లకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వలేని పరిస్థితి నెలకొంది జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇటువంటి పరిస్థితుల్లో కార్యకర్తలకు న్యాయం చేయకపోగా, అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలకు న్యాయం చేయకపోగా, బెంగళూరు ప్యాలెస్కి వెళ్ళిన తర్వాత కూడా మీరు చూశారు, గతంలో తాడేపల్లిలో ఉంటే అక్కడ ధర్నా చేశారు.
అవును
తాడేపల్లి నుంచి పులివెందులకు వస్తే పులివెందుల్లో కూడా కౌన్సిలర్లు కానీ నాయకులు కాంట్రాక్టర్లు కానీ అక్కడ ధర్నా చేశారు.
అవును
మిమ్మల్ని నమ్మి నిండా మునిగిపోయామంటే అక్కడ ముఖం చాటేసి బెంగళూరుకు వెళ్ళడం జరిగింది. బెంగళూరుకి వెళ్తే అక్కడ వదిలేశారా? అక్కడికి కార్యకర్తలు వెళ్ళేసి నిన్ను నమ్ముకున్నందుకు మమ్మల్ని నాశనం చేశావు, నిండా ముంచావు, ఒకవైపు ఏమో నువ్వు గెలుస్తావు why not one seventy five అని చెప్పేసి బెట్టింగ్లు వేసేసి ఆస్తులన్నీ పోగొట్టుకున్నాము, ఒకవైపు నువ్వేదో కాంట్రాక్టులు చేసిన పనుల కన్నా బిల్లులు వేసి ఏదో బతుకు తెరువు కోసం బతుకుదామనుకుంటే అవి కూడా బిల్లులు రాకుండా చేశావు, అన్ని రకాలుగా మమ్మల్ని ముంచేశావు, బయటికి రా జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి కూడా బెంగళూరు యలహంక ప్యాలెస్ దగ్గర ధర్నాలు చేయడం చూసాం. మొబైల్ ఫోన్లు కూడా పగలగొట్టారు ఆడే.
అవును.
అక్కడ ఉన్నటువంటి ఏ బాడీ అంటే సెక్యూరిటీ సెక్యూరిటీ సిబ్బందితో కార్యకర్తలను కూడా కొట్టించడం జరిగింది, దుబ్బించడం జరిగింది, గెంటేశారు, ఆ పరిస్థితులకు రానికుండా గెంటేశారు.
పూర్తి గెంటేశారు ఆ పరిసరాల్లోకి రాకుండా. అవును అవును
ఇవన్నీ చూశారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఒకవైపు ఏమో రాజ్యసభ సభ్యుల్లో బలం ఉంది, కేవలం ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి బలం ఏదైనా ఉంది అంటే అది రాజ్యసభ, శాసన మండలి. శాసన మండలిలో కూడా చూశాము, ఇద్దరు ముగ్గురు రిజైన్ చేస్తున్నారు.
అవును.
ఇప్పుడు సెప్టెంబర్ నెలలో మీరు ఇందాక అడిగారు, సెప్టెంబర్ మూడో తారీఖు ఐదో తారీఖు బయలుదేరి దాదాపు ఇరవై నుంచి ఇరవై మూడు రోజుల పాటు ఆయన విదేశీ పర్యటనకు వెళ్తున్నాడు, లండన్ పర్యటన అని చెప్పేసి. ఇదే అదనుగా చూసుకొని పార్టీ పార్టీ మొత్తం ఖాళీ చేస్తుందా? సెప్టెంబర్ నెలలో వైఎస్ఆర్సీపీ పార్టీకి భారీ రాజకీయ కుంభకోణం రాబోతుందా? క్రైసిస్ రాబోతుందా? మామూలుగా తెలుగుదేశం పార్టీకి ఆగస్టు కుంభకోణం అనేది తెలిసిండేదే, ఆగస్టు. ఇప్పుడు ఆగస్టు తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి సెప్టెంబర్ కుంభకోణం క్రైసిస్ రాబోతోందా? గతంలో సెప్టెంబర్ నెల తొమ్మిదో నెల, మరి నవరత్నాలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి అదే తొమ్మిదో నెలలో పార్టీ ఖాళీ అయిపోనుందా అంటే ముమ్మాటికి కొంతమంది రాజకీయ విశ్లేషకుల విశ్లేషణ ప్రకారము ఖచ్చితంగా పార్టీ ఖాళీ అయిపోతుంది అని చెప్పేసి అయితే చెప్పవచ్చండి.
ఓకే ఓకే. ఇంకోటండి, అసలుకి పార్టీ నేతల్లో ఇంత అసమ్మతి ఉంది, అదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి తీసుకురాకుండా కేవలం ఆయన ఒక భ్రమలో పెట్టేసి పూర్తిగా పార్టీ ఓడిపోవడానికి ప్రధాన కారణం సజ్జల రామకృష్ణారెడ్డి గారి అంటూ వాళ్ళ రామచంద్రారెడ్డి, రవిచంద్రారెడ్డి పార్టీ అధికార ప్రతినిధి వీళ్ళందరూ కూడా వ్యాఖ్యలు చేస్తున్నారు. వీటన్నిటిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పక్కన పెడుతున్నారు అసలుకి?
నిజంగా రవిచంద్రారెడ్డి కూడా వ్యాఖ్యలు చేశాడు సాక్షి ఛానల్లో, ఇదే కొమ్మినేని శ్రీనివాసరావు గారి డిబేట్లో కూడా రవిచంద్రారెడ్డి గారు చెప్పడం జరిగింది. ఏమని చెప్పడం జరిగింది?
అవును.
మా పార్టీని నాశనం చేసిండేదే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్పేసి చెప్పడం జరిగింది.
అవును.
ఆయన ఒక్కడే కాదండి, ధర్మవరం మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకట్రామరెడ్డి గారు కూడా ఇదే సజ్జల రామకృష్ణారెడ్డి గారి విషయంలో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇంతమంది సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద సొంత పార్టీ అతి ముఖ్యమైన నాయకులు రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఆరోపిస్తున్నారు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి నిండా ముంచారని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ కేడర్లో నైంటీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారండి.
అవును.
సజ్జల రామకృష్ణారెడ్డి వల్లే వైఎస్ఆర్సీపీ పార్టీ నిండా మునిగిపోయింది అని చెప్పేసి.
ఓకే.
మరి ఇది జగన్మోహన్ రెడ్డి గారికి నోటీస్కి వెళ్ళిందా లేదా అనేది మరి అది ఎవరికి తెలియని విషయము. ఇప్పటికీ కొంతమంది శ్రేణులు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి కొంతమంది శ్రేణులు కానీ, సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వారు కానీ, మిగతా విభాగాల్లో పనిచేసేవారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా మారలేదు, మా నాయకుడు ఇంకా మారలేదు, అదే మొండి వైఖరి, నేను పట్టిన కుందేలుకు మూడే కాళ్ళు అంటాడు, ప్రజలతో మాట్లాడు, ప్రజలలోకి వచ్చినప్పుడు పరదాలు బారికేట్లు కట్టుకొని వస్తాడు, కనీసం ఎమ్మెల్యేలకి ఎంపీలకి మినిస్టర్లకి ఒక పార్టీ సీనియర్ నాయకులకు కనీసం అపాయింట్మెంట్లు కూడా ఇవ్వట్లేదు, బిల్లులు రిలీజ్ చేయట్లేదు. ఇంకా దేనికి పార్టీ, దేనికి మేమంతా ఎమ్మెల్యేలు? కనీసం ఒక వాలంటీర్కు ఉన్నంత విలువ ఒక ఎమ్మెల్యే శాసనసభ్యుడికి లేదు, ఒక పార్లమెంటు సభ్యుడికి లేదు, ఒక మంత్రివర్యులకు లేదు, ఒక సీనియర్ నాయకులకు లేదు, పాలిట్ బ్యూరో మెంబర్స్కి లేదు. ఏ విధమైన అంటే మేము ప్రజల్లోకి వెళ్ళి ఓట్లు అడగాలి.
ఓకే.
ఒక వాదన ఏమి, జగన్మోహన్ రెడ్డి గారి మొండి వైఖరి వల్లే మా పార్టీ నాశనం అయిపోయింది ఒక వాదన. ఒక వాదన ఏమి, కొంతమంది సీనియర్ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి వల్లే పార్టీ మునిగిపోయిందని ఒక వాదన చేస్తున్నారు.
ఓకే.
మరి ఇటువంటి టైంలో జగన్మోహన్ రెడ్డి గారు గ్రేట్ ఆంధ్ర వెబ్సైట్ ప్రచురించిన కథం ప్రకారం విదేశాలకు వెళ్ళడం అనేది మేబీ పూర్తిగా చేతులు ఎత్తేసారు, పార్టీ పట్టు కోల్పోయింది అని చెప్పేసి అయితే అనుకోవచ్చండి.
మరి అట్లా అయితే రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పార్టీ ఖాళీ అనుకోవచ్చా? అంటే ఇంకా పోటీలోకి ఉండకపోవచ్చేమో బహుశా.
విలీనం దిశగా అడుగులు వేయాల్సిందేదే తప్ప పార్టీ మళ్ళా పునరుత్తేజం రావాలి అంటే ఒకవైపు వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు ఆర్థికంగా చాలా నష్టపోయారు, బెట్టింగ్లు వేసి పార్టీ అంటే వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వస్తుంది ఎన్నికలలో గెలిచిన తర్వాత అని చెప్పేసి బెట్టింగ్లు వేశారు. దాని తర్వాత చేసిన పనులకు బిల్లులు రాలేదు, ఆ బిల్లులు ఇప్పుడు రిలీజ్ చేస్తారో తెలియట్లేదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఎవరికి వారు ఎవరి వారు దారులు చూసుకుంటారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా పూర్తిగా మారతారా అంటే అది అది కనపడే పరిస్థితి అయితే కనపడట్లేదు.
ఓకే.
మరి పార్టీ ఏ విధంగా వస్తుంది? ఒకవైపు ఏమో చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారిని అష్ట దిగ్బంధనం చేస్తున్నాడు, ఒక్కొక్క అస్త్రాన్ని పక్కకు పీకేస్తూ ఉన్నాడు.
అవును.
నిశ్చేష్టుడై లాస్ట్కు సింహం సింగిల్ అన్నట్టు సింగిల్గానే మిగిలిపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉంది.
ఓకే.
ఒక్క విజయసాయి రెడ్డి, నిరంజన్ రెడ్డి, వైవి సుబ్బారెడ్డి, విజయ సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప ఆ పార్టీలో ఉండే పరిస్థితి చాలామంది కనపడట్లేదు. ఇప్పుడు ధర్మవరం మాజీ శాసనసభ్యుడు కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు కూడా ఈ మధ్యకాలంలో కూటమి ప్రభుత్వానికి కొంత అనుకూలంగా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు.
అవును.
ఆయన కూడా ఏదో పార్టీ మారే ఆలోచనలో ఆలోచనలో ఉన్నాడని చెప్పేసి కూడా కొంతమంది సమాచారం, అంతర్గత సమాచారం. మరి ఇటువంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అనేది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకు పునరుత్తేజంగా మళ్ళీ పడి లేచిన కెరటంలో వస్తుందన్న అనడంలో నాకైతే డౌటే.
ఓకే ఓకే చూద్దామండి. ఖచ్చితంగా ఇప్పుడే పార్టీ అంతంత మాత్రంగా ఉంది, ఇంకా రానున్న రోజుల్లో పార్టీ ఉంటుందా ఊడిపోతుందని కూడా ప్రజలు తీర్పిచ్చేంత వరకు వేచి చూద్దాం. Thank you, ధన్యవాదాలండి.
నమస్తే అండి.